శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. నూరు శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. Phone number seven double nine double three four five six eight four.
ఈ రోజున ఒక స్త్రీ దాడి చేస్తుంది. ఇందుకోసమే ఇదంతా చేస్తుంది. ఎందుకు? ఏ పరిస్థితి అది? ఏమి ఆశించి ఈ స్త్రీ ఇలా చేయబోతుంది? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున ఈ స్త్రీని ఇలా పూనుకుంటుంది. గత కొద్ది రోజులుగా వీరికి జరుగుతున్న దానికి ముఖ్య కారణం ఏమిటో తెలుసా? ఇందుకు మూల కారణం నరదృష్టి అధికమయ్యింది. నిందలు, ఆరోపణలు వస్తున్నాయి. సమస్యలు పేట్రేగిపోతున్నాయి. భయంకర స్థితి ఎంత వచ్చినా ఇకపై భగవంతునిపైనే భారం వేయండి. కొన్ని సందర్భాల్లో అధిక కోపం వల్లే కష్టాలు వస్తాయి. ఒక్కసారి వీరిని పరిచయం ఎవరైనా చేసుకుంటే వారికి సంబంధించిన అన్ని విషయాలు చెప్పేస్తారు. చాలా దగ్గర బంధుత్వాన్ని ఏర్పరచుకుంటారు. ఇక ఎవరిని ఇలా గుడ్డిగా మీరు నమ్మకూడదు. ఇక మీకు జరిగేది ఒక చెంపపెట్టు లాంటి సంఘటనగా ఈరోజు చెప్పొచ్చు. ఒక సమస్య వింతగా అనిపిస్తుంది, ఆందోళన అనిపిస్తుంది. ఒక మహిళ దారుణంగా దాడి చేస్తుంది, మాటలతో చేతలతో ఇబ్బంది పెడుతుంది. ఎలాంటి వారు అనేది కూడా తెలుసుకుందాము. మీ వల్ల తనకు ఇదివరకేమైనా సమస్య ఉండుండొచ్చు. కావాలని చేసినా చేయకపోయినా మీ వల్ల ఒక సమస్య ఎదుర్కొంటున్నారు. వారు మీ బంధువుల్లోని స్త్రీ కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, తెలిసిన వారు తెలియని వారు కూడా కావచ్చు. ఉదయం లేచి మనం పనుల మీద ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తుంటాం. మీరు తచ్చాడే తిరిగాడే ప్రదేశాల్లో ఎవరైనా కూడా కావచ్చును. ఒక సమస్య ఎదుర్కోవాల్సిందే. రియలైజ్ అవ్వండి. ఆ మహిళ మీపై ఖచ్చితంగా దాడి చేస్తుంది. కేకలు వేయడం, నిందారోపణలు చేయడం, అరుపులతో కూడిన మాటలు మాట్లాడడం ఇలాంటివి చేస్తుంది. మీ పైన ఆరోపణలు చేయడం ఈ కారణంగానే నింద మోస్తారు. ఎవరికి ఎటువంటి హాని చేయొద్దు. పరోక్షంగా అయినా సరే తను బాధపడ్డానికి కారణం ఇక మీరు మాత్రం కావద్దు. మీ వల్ల తను బాధపడితే క్షమాపణ చెప్పండి. తప్పకుండా రియలైజ్ అవ్వండి. ఈగోకి పోతే గర్వంగా మాట్లాడితే గోటితో పోయేదాన్ని గొడ్డలికి తెచ్చుకుంటారు. పోలీసుల కేసు వరకు వెళ్ళొచ్చు. మీ బంధాన్ని కూడా ముగించేస్తుంది, దూరం చేస్తుంది, అయిన వారిని పరపతి పాడు చేస్తుంది. కొన్నిసార్లు తగ్గడంలో తప్పులేదు. మీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రపంచవ్యాప్తంగా సమాజం అంతా కూడా మిమ్మల్ని చులకనగా చూసేలా చేస్తుంది.
మిగతా అంశాల్లో లాభసాటిగానే ఉంది. వ్యాపారంలో మెళకువలు నేర్చుకుంటారు, ఉపయోగించుకుంటారు. అంచెలంచెలుగా అభివృద్ధి పదంలోకి వెళ్ళే ఆలోచనలు చేస్తారు. శక్తిని కూడబెట్టి ఈరోజు ఒక అడుగు ముందుకు కూడా వేస్తారు. ఉన్న సందర్భంలో కూడా మార్పు వస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అంతా బాగున్నా కొన్ని రకాల ఇబ్బందులు అనారోగ్యం పరంగా ఉండొచ్చు. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.